ఈరోజు ముచ్చర్లపల్లిలో ప్రచారం చేయడం జరిగింది. ప్రచారానికి ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది, ప్రతి ఓటర్ని కలవడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్తే మేము వేసేదే ఓటు bjpకి, modiకి, అరుణమ్మకు. అందరు కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి నాకు కండువా కప్పండి, మేము bjpలో పనిచేస్తాం, మమ్మల్ని ఎవరు అడగలేదు, అడగకపోయినా మేము bjpకి అలా డిసైడ్ అయి ఉన్నాం. ఊరు మొత్తం ఏకగ్రీవ తీర్మానంగా కనిపిస్తూ ఉంది. ఇలా కాంగ్రెస్ వాళ్ళని చూసినట్టయితే వాళ్ళకు పబ్లిక్ ఏమైనా పోయి ఉన్న కాడ పోయి అడగనికపోతే వాళ్ళను వెనుక తిరిగి పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ మోసాలు ఇవాళ చూస్తే ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి అడుగడుగున మోసమే. ఈరోజు రైతు బంధు లేదు, రైతు బంధు లేదు. ఇప్పటిదాకా ఏం చేసినామంటే రాత్రి తూతు మంత్రంగా నిన్న సాయంత్రం వరకు కొంతమందికి వేయడం జరిగింది. mahabubnagar జిల్లా వరకు ప్రతి ఒక్కరికి వేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక డీకే అరుణమ్మ గారు గెలుపు ఖాయమైపోయింది. ముఖ్యమంత్రి గారికి చెమటలు పట్టి ఇదేదో బాగలేదు, పరిస్థితి బాగలేదు, నా సీటే కదిలిపోయే పరిస్థితి ఉందని చెప్పేసి bjp పార్టీని ఎట్లైనా ఓడగొట్టాలని చెప్పేసి రైతు బంధు వేయడం జరిగింది. కానీ నీ మాయమాటలకు ఇక్కడ ఎవరు రైతులు కూడా మోసపోనికి సిద్ధంగా లేరు. నువ్వు ఆల్రెడీ ఈ ప్రాంతం నుంచి పోయిన జెడ్పీటీసీ కాబట్టి, mahabubnagar జిల్లా వాసివే కాబట్టి, నీ గురించి మొత్తం అందరికీ తెలుసు కాబట్టి నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంత చించుకున్నా, నువ్వు ఎన్ని బూతులు మాట్లాడినా, నువ్వు తొక్కుతా, మెడలేసుకుంటా, లంక బిందెలు ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నావు. మా పబ్లిక్, మా ప్రాంత ప్రజలందరూ నిన్ను చీకొడతా ఉన్నారు. దయచేసి ఇలాంటి జిమ్మిక్కులు చేయబోకు. నువ్వు ముఖ్యమంత్రిని అనే హోదా మర్చిపోయి మాట్లాడుతున్నావు. కళ్ళు తెరుచుకొని చూడాలి, పెద్దలను గౌరవించాలి, సమాజానికి మంచి చేయాలి. నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాం మేము. మన ప్రాంతం నుంచి పోయిన జెడ్పీటీసీ సీఎం ఉందంటే చాలా అందరం కూడా గర్వంగా ఉన్నాం. కానీ నీ ప్రవర్తన చూసినట్టయితే ప్రతి ఒక్కరు సిగ్గుపడతా ఉన్నారు. ఈరోజు bjpకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. modi గారు చేసే పనులను చూసి ఇవాళ రామాలయ నిర్మాణం కానివ్వండి, మత కలహాలు లేకుండా చూడడం కానివ్వండి, బార్డర్లో ప్రశాంతత కానివ్వండి, మన దేశ అభివృద్ధి కానివ్వండి, ఇవాళ చూసినట్టయితే ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ భారత్ వైపు చూస్తూ ఉన్నాయి. దేని గురించి చూస్తూ ఉన్నాయి? ఇక్కడ వ్యవసాయం కానీ, ఎగుమతులు దిగుమతులు కానివ్వండి, ఇవాళ కర్ఫ్యూలు లేవు, భారత్ బంధులు లేవు, ప్రశాంతంగా ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉన్నారు. ఈరోజు అవినీతి అంటే కాంగ్రెస్ పార్టీ ఉండే, ఇవాళ bjp అంత స్వచ్ఛందంగా నడుస్తూ ఉంది. ఈరోజు దేశం మొత్తం చూసినట్టయితే 400 సీట్లు దాటబోతూ ఉన్నాయి. కాంగ్రెస్లో ప్రధానమంత్రి అయిన నాయకుని పేరే లేదు. ఎక్కడ ప్రధానమంత్రి ఎవరైతారో కూడా తెలియదు. వాళ్ళ పేరు లేనిది వాళ్ళు ఏం ప్రచారం? రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి అవుతాడా? ఆయన మొన్నటిదాకా ఏమన్నాడు? మీకు ఆ బంధిస్తా, ఇది ఇస్తా, తులం బంగారం ఎక్స్ట్రా పెడతా, కళ్యాణ లక్ష్మి కల్పిస్తా, 2500 ఇస్తా, ఉచిత బస్సు ఇస్తా అన్నీ చెప్పిండు. గారడీలు అన్ని పక్కన పెట్టేసి ఉచిత బస్సు ఒకటి ఇచ్చిండు, అంతే తాకట్లు పెట్టిండు. ఈరోజు బస్సులు తిరిగే పరిస్థితి లేదు. రోజు 6 చక్కర్లు కొట్టే బస్సు ఈరోజు ఒక్క చక్కర కొడుతూ ఉంది. అది తూతు మంత్రంగా ఎక్కడ ఆగిపోతుందో తెలుస్తలేదు. ఇవన్నీ నేను ఎవరు అడిగిర్రు? లేనిపోని మాటలు చెప్పేసి ఇలా కరెంటు పోయింది, కాలం పోయింది, ఇలా పశువులకు నీళ్ళు తప్పుకునే పరిస్థితి లేదు. 500-600 ఫీట్ల కిందికి బోర్లు పడిపోయినాయి. ఇలా బోర్ బండ్ల గిరాకీ పెరుగుతూ ఉంది, ఇంట్లో వండుకుంటే ఉబ్బరిస్తూ ఉంది, ఇన్వర్టర్ల గిరాకీ పెరుగుతూ ఉంది. ఇవన్నీ కాంగ్రెస్ అంటేనే కరప్షన్, కరప్షన్ అంటేనే కాంగ్రెస్. కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు అభివృద్ధి చూసినట్టయితే ప్రతి ఒక్కరు చెప్తారు, modi గారు మాకు 5 కిలోల బియ్యం ఇస్తా ఉన్నారు, 150 రోజుల పని కల్పిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్క దాని మీద అవగాహన వచ్చింది. ఈరోజు పువ్వు గుర్తు అనేది చాలా పాపులర్ అయిపోయింది. డీకే అరుణమ్మ గారు గెలుపు ఖాయమైపోయింది. నువ్వు ఎన్ని జిమ్మికులు చేసినా ఏమి నడవు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి తెలియజేస్తూ, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, narendramodi నాయకత్వం, డీకే అరుణమ్మ గారి నాయకత్వం, జై bjp. గుర్తుకే,
కమలం పువ్వు గుర్తుకే, డీకే అరుణక్క గారి నాయకత్వం, ముచ్చర్ల జనార్దన్ గారి నాయకత్వం, bjp, narendramodi గారి నాయకత్వం, డీకే అరుణక్క గారి నాయకత్వం.
అదే అంటున్నా,
నా కాలు పోయింది, నాకేం చేస్తావు?
నీ పింఛన్ ఇప్పిస్తా, పట్టుకో. ఇది ఖచ్చితంగా bjpకి వేయాలి ఓటు, కమలం పువ్వుకి వేయాలి, సరేనా? ఈసారి ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, అరుణమ్మ గారు bjp తరఫున పోటీ చేస్తారు. మీరు ఎవరికి వేస్తారు ఓటు చెప్పండి, అందరూ చెప్పాలి.
కమల పువ్వు గుర్తు కనాలి.
ఎక్కడ వేస్తారు? గుర్తేంది? కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఎక్కడ వేస్తున్నాం bjpకి?
నేనే నా ఇవానంగా నా చూడు ఖచ్చితంగా ఇంకొన్ని ముసలో నేను వాడబెట్టింది నీ బిచ్చ నాది కాదు. దేవుళ్ళు వాడబెట్టలేదు, నీవులు వాడబెట్టినావు. సచ్చిన దగ్గర నీ తానే ఉంటాను నేను నీకేస్తాపు.
ఇప్పుడు ఓటు ఎవరికి వేస్తారు? నాకంటే narendramodi గారికి, డీకే అరుణమ్మ గారికి వేస్తే, కమలం పువ్వు గుర్తు కోటేస్తే నాకు వేసినట్టే.
గిది గిది మరి గిది గిది ఈ రెండు
ఓకే, ఏంటి
ప్యాడ్ చూపి అన్న, ప్యాడ్ అన్న, నా ప్యాడ్ చూపి వాళ్ళకి ఎట్లుంటుంది ఇట్లా అని చెప్పి ప్యాడ్.
ఇది ఒకటో నెంబరు అరుణమ్మ గుర్తు, కమలం పువ్వు గుర్తు.
సరే నా పెట్టు బిడ్డ.
చూపి, వద్దు, ఇది వత్తాలి, వద్దు
సౌండ్ వస్తుంది నొత్తితే.
వద్దు,
రైట్, పడ్డది.
ఇదే మీది.
మీదే కీ అని దాకా వత్తాల చూడు, అట్లే తప్ప నొత్తి రాకుండా.
నేను చచ్చిన దగ్గర
సరే సరే.
పట్టు, అందరు వేయాలి ఓటు ఇట్లా.
ఆ చిన్న పిల్ల.
మళ్ళీసారి వద్దు. ఎవరికి అనుకుంటున్నారు? గట్టిగా చెప్పాలి నువ్వు.
కమలం పువ్వు గుర్తుకే,
కమలం పువ్వు గుర్తుకే.